అదిగో ఆటో ఆయన ఆయన ఆడు కాదు,
అరే ముసలా బట్ట, అరే వినరా చెప్పేది, నిన్ను ఎవరైనా ఏమన్నా అన్నారా? వచ్చేసరికి అందరు చూసి అంబులెన్స్ ఫోన్ చేయొచ్చుగా మరి, ఆ మాత్రం బుద్ధి లేదా?
అంబులెన్స్ కాదు అమ్మా, ఆగో మేము జాగ్రత్త చేస్తాం. ఇటు ఆయన ఎప్పుడు వచ్చారు?
మీరేం చేస్తుంటారు బాబాయ్?
Lorry driver.
Lorry డ్రైవరా? ఎక్కడ?
ఏం లేదు, ఇక్కడ హనుమాన్ జంక్షన్, హనుమాన్ జంక్షన్ షుగర్ ఫ్యాక్టరీ దగ్గర.
విజయవాడ? ఇదే జంక్షన్? ఇదే ఇదా? ఇది హనుమాన్ జంక్షనా? షుగర్ ఫ్యాక్టరీ దగ్గర Hanuman junction. Okay. Hi friends, మేమైతే ఏలూరు రోడ్లో ఉన్నాం. విజయవాడకి నలభై కిలోమీటర్ల దూరంలో ఇక్కడ ఇండియన్ పెట్రోల్ బంక్ ఉంది కదా, అక్కడైతే ఒక యాక్సిడెంట్ అయింది. ఇదిగో చూడండి ఇండియన్ పెట్రోల్ బంక్. ఇక్కడైతే అందరూ వచ్చారనమాట. వీళ్ళంతా కూడా ఆటో వాళ్ళు, అలాగే కార్లు వస్తా పోతా అందరూ ఆగుతా ఉన్నారు. సో ఇక్కడ ఇదిగో ఏనమాట, అదిగో చూడండి.
ఏ
కట్ చేసేస్తారు, ఏం కాదు.
ఇప్పుడు ఆ రోడ్డు ఉంది కదా, వెనక్కి రావచ్చు కదా.
ఏ
ఏ బాబు రే తెచ్చుకెళ్ళి రమణ తెచ్చుకెళ్ళి ట్యాంక్ దింపు, అవకాశం కాదు దింపాలి,
నువ్వేనా?
దింపేయండి దింపేయండి అమ్మా.
ఆటో మీదేనా సార్?
ఏంటి ఇప్పుడు బాధ అండి బాధ?
కాదండి,
ఆ జరిగింది వెళ్ళు, జరిగింది కదా చూస్తున్నాడు. ఆటో ఆగింది, ఆయన బస్సు వస్తుంది, ఆటో కొట్టాడు, పడిపోయాడు ఇక్కడ.
ఆటో ఎవరిది?
అదిగో ఆటో ఆయన ఆయన ఆడు కాదు,
అరే ముసలా బట్ట, అరే వినరా చెప్పేది, నిన్ను ఎవరైనా ఏమన్నా అన్నారా? వచ్చేసరికి అందరు చూసి అంబులెన్స్ ఫోన్ చేయొచ్చుగా మరి, ఆ మాత్రం బుద్ధి లేదా?
అంబులెన్స్ కాదు అమ్మా, ఆగో మేము జాగ్రత్త చేస్తాం. ఇటు ఆయన ఎప్పుడు వచ్చారు?
కాదండి,
నీకేం సంబంధం రా పూక లౌడగా, నీకేం అవసరం రా, నీకేం అవసరం రా?
ఏమంటే ఏమంటే నేను చెప్పాను వీళ్ళు వచ్చారు, నేను ఫోన్ చేస్తుంటే వీళ్ళు వచ్చారు.
చెయ్యి మరి, అంబులెన్స్ చెయ్యి మరి.
అంబులెన్స్ కాదు, వాళ్ళు వస్తున్నారంటండి, మీకు అర్థం కావట్లేదు, వాళ్ళు వస్తున్నారంట.
ఆ మరి మరి అరే ఎల్లు ఎల్లు
ఆటో ఎవరిది?
ఆటో ఆయన అతనుంది, వాళ్ళు వస్తున్నారంట.
అంటావే మరి, ఆ లోన్లు వచ్చేంత వరకు లేక కకాపితులు పట్టాల.
కానీ కాదురా, అదే కూర్చోబెట్టారే నాన్న, మేమే బయట వాళ్ళు, మా ఆటో కాదు బయట నుంచి తీసుకొచ్చి కూర్చోబెట్టామండి.
నీ గుడ్డ తెంగించుకో, నువ్వు దెంగు మరి, మమ్మల్ని అంటావేంద్రా పీక రోడ్డు మీద ఉంటే?
కాదు ఇవన్నీ తింపమంటాం,
ఆ మరి
చూసినప్పుడు అలా అనకూడదు కదండి మీరు.
ఆయన దింపితే నీకు అర్థమైందా?
అట్లా పడ్డప్పుడు ఎవరు చూసుకో
ఎవరిని వెళ్ళమన్నానమ్మా, నేను ఎవరిని వెళ్ళమనలేదుగా.
అందరూ ఎలా అంటారు?
కాదయ్యా, ఇదో పాపాను ఇంక మంచి మా మా వాళ్ళు అన్నారు అంటే అన్నా, నీకు అర్థమైందా?
ఆయన పాప అంత బాధలో ఉన్నాడు.
ఆయన
దెంగుతాయినా అక్క, చెయ్యి ఇరిగిందంటే చైన్ పట్టుకొని లాగుతావే.
నేను ఆగట్లేదమ్మా, టన్నమన్నాను ఏళ్ళు.
పైకి లేమ్మా, పైకి లే.
ఏ ఆగు, వర్లకు ఎందుకు వర్లుతున్నా జర ఆగరాదు.
అదిగో చెయ్యి ఇరిగింది స్వామి, అక్కడ చెయ్యి ఇరిగితే
అందరూ ఉంటే ఆయనకి టెన్షన్ అవుతుంది.
ఎట్లా నొక్కుతాడు?
వద్దు, నొక్కవద్దు, ఆగు జర.
ఇరిగిపోయిందేడా?
జరిగింది కానీ కంగారు పడి
మనం ఏమంటున్నా, మనం అంబులెన్స్ ఫోన్ చేయమన్నా, ఫోన్ చేయమంటే పాప బాబు వచ్చి మా వాళ్ళు అన్నారు, అందుకని ఆగాం. లేకపోతే ఆటో నేర్చుకోమన్న వాళ్ళు
ఇదన్నమాట ఆటో. ఇక్కడ ఈ ఆటో ఆగున్న ఆటోని అయితే ఆయన బైక్ ఆయన కొట్టాడు. ఆయన అయితే ఇప్పుడు ఇదే ఆటోలో మళ్ళీ హాస్పిటల్కి తీసుకెళ్తున్నారు. ఏందండి రామిరెడ్డి గారు?
పొద్దున నాకు తెలియదు అంతే కదా.
అర్థమైందా?
నేనేమన్నానండి బాబు,
మరి ఎందుకు వెళ్ళిపో, ప్రాణం పోతే వదిలేస్తావా?
మీ అమ్మ కడుపు నేనేమన్నానండి, ఈ పాటి పంపించేసి వాళ్ళు హాస్పిటల్ అన్నా.
మరి ఏం మాట్లాడుతావు నువ్వు? సరేలే పంపిస్తా కానీ నువ్వు వెళ్ళిపో, నేను పంపిస్తాను కానీ.
ఆడ పంపిస్తారు.